హాయ్ అండి. Welcome to our channel. కందలో ఎన్నో పోషక విలువలున్నాయండి. అవేమిటంటే కాల్షియం, ఫైబర్, పొటాషియం, అలాగే విటమిన్ సి వంటి ఎన్నో పోషకాలున్న ఈ కందకూరని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఆనియన్స్ అయితే రెడీగా పెట్టుకోవాలి కట్ చేసుకుని. నెక్స్ట్ వచ్చేసి చింతపండు కూడా కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అట్లనే ఇది బచ్చల కూర అండి. బచ్చల కూరని చిన్న చిన్నగా పీసులు కట్ చేసుకుని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం కంద ముక్కలనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలండి. అట్లానే పొయ్యి మీద ఒక బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి తాలింపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఇందులో మినప్పప్పు, పచ్చెనగపప్పు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఉంటాయండి. అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కలర్ఫుల్గా కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలండి. అలాగే పసుపు, 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. అదే సాల్ట్ అండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని దీన్ని నెమ్మదిగా కలుపుకొని అయితే మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోండి. ఈ కార్తీక మాసంలో ఈ కంద అయితే తినాలండి ఖచ్చితంగా. ఎందుకంటే అందరూ నాన్ వెజ్ తినరు కదండి. ఎక్కువ శాతం శాకాహారం తింటారు కాబట్టి ఈ కంద మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంది కాబట్టి తింటే మంచిదండి. ఎందుకంటే ఇంకా వింటర్ సీజన్ కదండి, వాటర్ అయితే చేంజ్ అవుతాయి. అందుకని నాన్ వెజ్ తినడం అంత మంచిది కావద్దు కాబట్టి కందని యాడ్ చేశారండి పెద్దలు. అలాగే ఇందులో బచ్చల కూర కూడా వేసేసుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత బచ్చల కూర కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుని ఇప్పుడు చూసారు ఆకైతే మంచిగా మగ్గిపోయింది కదండి. ఆకు మగ్గిన తర్వాత ఇట్లా కారం, ధనియాల పొడి వేసేసుకోవాలి. ఆయిల్ అయితే పైకి తేలిందండి. నెక్స్ట్ ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కంద ముక్కలను అయితే అందులో వేసేసుకోవాలి. కందనైతే ఉడికేటప్పుడు సాల్ట్ వేయకండి. సాల్ట్ వేస్తే కంద అయితే ఉడకదు గమ్ముని, టైం పడుతుందండి. అందుకనేసి సాల్ట్ లేకుండా ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. ఆల్రెడీ బాయిల్ చేస్తాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి.
2 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. నెక్స్ట్ మూత తీసి మగ్గిపోయింది కదండి. మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు అయితే వేసుకోండి. పులుసుకు సరిపడినంత చింతపండు అయితే వేసుకుని నెక్స్ట్ ఇందులోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి దీన్ని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టారంటే కందకూర అయితే రెడీ అయిపోద్దండి. చాలా బాగుంటుందండి. ఉత్తిగా తినే కంటే ఇలా బచ్చల కూర యాడ్ చేసుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.